భైంసా మండలం దేగాం గ్రామం, ముదోల్ మండలం తరోడా గ్రామం, బురిగాం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో 10వ తరగతి విద్యార్థులకు మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో పరీక్షా ప్యాడ్స్ పంపిణీ చేయబడింది. కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావు పటేల్, స్థానిక నాయకులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మోహన్ రావు పటేల్ మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. టెక్నాలజీ వినియోగాన్ని నియంత్రించి కష్టపడడానికి బదులుగా ఇష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చునని వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ప్రజా ట్రస్ట్ సభ్యులు, స్థానిక నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు గ్రామ పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారములు. పరీక్ష ప్యాడ్లను అందిస్తున్న కృతజ్ఞతలు. మరియు ముఖ్యంగా గవర్నమెంట్ పాఠశాలల్లో అందించడం అభినందనీయము. మరియు మీరు ఆశించినట్లుగా మేము బాగా చదువుకొని మంచి ర్యాంక్ తెచ్చుకుంటాము. మీ సేవలను మా పాఠశాలకు భవిష్యత్తులో అందించాలని కోరుకుంటూ నా తరపున మరియు నా తరగతి విద్యార్థుల తరపున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు దేగాం జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలకు రావడానికి అనుమతించిన
అన్న, ఈ ఫ్యాన్లు బంద్ చేయి.
ప్రధానోపాధ్యాయులు గారికి, వారి సిబ్బందికి, గ్రామ తాజా మాజీ సర్పంచ్ గారికి, బీడీసీ అధ్యక్షులకు, ఉప సర్పంచ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మోహన్ రావు పాటిల్ ప్రజా ట్రస్ట్ తరఫున నా యొక్క నమస్కారాలు. నా స్వగ్రామము మీ పక్కనే ఉన్న బడగాం గ్రామము. మాకక్కడ మా గ్రామంలో స్కూల్ లేదు. మా ముత్తగారు అంటే మా అమ్మమ్మ ఊరు దేగామనే. భోజరాం పటేల్ గారు మా తాతగారు. మొదటి తరగతి నుంచి 7వ తరగతి వరకు, అంటే 1971 నుంచి 77 వరకు 7వ తరగతి ఇదే స్కూల్లో నేను పూర్తి చేసుకోవడం జరిగింది. నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మేము చదువుకునే రోజుల్లో బెంగళూరు పూనతో కప్పిన స్కూల్ ఉండేది, ఒక వరండా ఉండేది. ఈ గది వెనకాల ఒక హెడ్ మాస్టర్ ఆఫీస్ ఉండేది. ఆ హెడ్ మాస్టర్ అప్పుడు శివరాం సూత్రావే గారు, హిందీ పండిట్గా కమల్ టీచర్ గారు, భూమరావు గారు, అదేవిధంగా పోతన్న సార్ గారు, వీళ్ళంతా మా గురువులు. మాకు 7వ తరగతి వరకు చదువులు చెప్పారు. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మనం ఏ స్కూల్లో చదువుతున్నది అనేది ముఖ్యం కాదు. ప్రభుత్వ కళాశాల స్కూల్లో చదివిన వాళ్ళు చాలా గొప్ప గొప్ప స్థానాల్లో పేరున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికే ముత్యాల రెడ్డి గారు చెప్పారు, చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినరు, రవాణా శాఖలో పనిచేస్తున్నారు, వివిధ శాఖల్లో వివిధ చోట్ల పనిచేస్తున్నారని చెప్పడం జరిగింది. మనం చరిత్ర చదువుతూ వస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా చిన్న కుటుంబం నుంచి ప్రభుత్వ స్కూల్లోనే చదువుకొని దేశ రాజ్యాంగ రచయితగా ఉన్నత స్థానానికి చేరుకోవడం జరిగింది. అదేవిధంగా అబ్దుల్ కలాం గారి పేరు కూడా మీరు విని ఉంటారు, విన్నారా? ఆయన కూడా ఒక సామాన్య కుటుంబం నుంచి వీధి స్తంభం కింద చదువుకొని మన దేశానికి ఒక మంచి సైంటిస్ట్గా, రాష్ట్రపతిగా సేవలు అందించిన మహోన్నత వ్యక్తి. మీకు చెప్పేది ఒకటే, మనం కార్పొరేట్ స్కూల్లో చదవలేము అనే గిల్టీ ఫీలింగ్ వద్దు. ఎక్కడ చదువుకున్నా మన క్రమశిక్షణతో, మంచి పద్ధతితో మనం అనుకున్న గోల్ రీచ్ కావాలంటే కష్టపడక తప్పదు. ఈ రోజుల్లో చదువు అనేది చాలా కాంపిటీషన్గా మారిన పరిస్థితి ఉంది. మనం ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది. కాబట్టి మీరందరూ మీ మీద నమ్మకం ఉంచి మీకు స్కూల్కి పంపిన తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా, మరి ఎంతో కష్టపడి ఉపాధ్యాయుల వల్ల కుటుంబాన్ని వదిలి మీకు చదువు చెప్తున్న వాళ్ళకు కూడా మీరు అంతే గౌరవిస్తూ, రాబోయే 10th exams మీరు చక్కగా రాస్తూ మంచి ఉత్తీర్ణత శాతం పెంచాలి. ఇప్పుడే చెప్పారు, ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళిద్దరూ రెండు రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యారని, చాలామంది ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరారని. మరి స్కూల్కు చాలా చరిత్ర ఉంది. దీంట్లో నుంచి మీరు కూడా ఎవరో MLA, MP, collector, SP కావచ్చు. తప్పకుండా మీరు సెల్ ఫోన్ అనేదాన్ని ఒకదాన్ని పక్కన పెట్టేసి మీకున్న తక్కువ సమయంలో మీరు చదువుకొని పరీక్షలు బాగా రాసి ఈ స్కూల్ పేరు ఎలా అయితే మారుమోగుతుందో ఈసారి కూడా మీరు మంచి రిజల్ట్ తెచ్చి మారుమోగేలా చేస్తారని మా ప్రజా ట్రస్ట్ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.